Hi everyone, Avi Kiwi channel like, share and subscribe. పరిటాల హనుమాన్ టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. ఇది కంచికచర్ల నుంచి టెన్ మినిట్స్ ఉంటుంది. అవి, కివి, అమ్ములు, నేను వెళ్తున్నాము. మేము బాగా ఎండ టైంలో స్టార్ట్ అయ్యాము, ఆటోలోనే వెళ్తున్నాము. అవి అయితే కివీని చూడండి ఎలా చూస్తుందో. అవిని చాలా తక్కువ బయటికి తీసుకురావటం. కివీకి టెంపుల్స్ అయినా పూజలైనా చాలా ఇష్టం బయట తిరగటం. ఇంటి నుంచి హనుమాన్ టెంపుల్ వచ్చేసి టెన్ మినిట్స్ ఉంటుందండి. విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే హైవే రూట్లో ఉంటుంది పరిటాల హనుమాన్ టెంపుల్. ఇక్కడ కొత్తగా ట్రెండ్స్ షోరూమ్ కూడా ఓపెన్ చేశారండి. ఫుల్ ఎండగా ఉంది. ఇంత ఎండగా ఉన్న జనాలు మాత్రం తిరుగుతూనే ఉన్నారు. వీడియోలో ఎంత అవుతుందని మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ వెళ్ళే దారిలో బాబా టెంపుల్ ఫేమస్. మీకు బాబా గారిని కూడా చూపిస్తాను. బాబా గారి టెంపుల్ చాలా బాగుంటుందండి. ఇది కూడా రోడ్డు పక్కనే ఉంటుంది. ఎవరైనా ఇటు నుంచి వెళ్తుంటే బాబా గారిని చూసిన తర్వాత ఆంజనేయ స్వామిని చూడండి. రెండు ఒకటే రూట్లో ఉంటాయి. అదే బాబా టెంపుల్, చాలా బాగుంటుందండి. ఇక్కడ నుంచి హైవే పక్కనేనండి Hanuman temple back side view అండి అది. హనుమాన్ టెంపుల్లోకి ఎంటర్ అయిపోయాము. ఇది హైవే పక్కనే ఉంటుంది, చాలా ఓపెన్ ప్లేస్లో ఉంటుంది. అమ్ములు అయితే కొబ్బరికాయ తీసుకోవటానికి వెళ్ళింది. అమ్ములుతో కివి కూడా వెళ్ళింది. ఈ టెంపుల్ వచ్చి విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే రూట్ పక్కనే ఉంటుంది. కివీకి కాలు కాలుతున్నా సరే అలానే తిరుగుతుంది. ఇంకా లోపలికి వచ్చేసామండి. ఇక్కడ నుంచి చూడండి ఆంజనేయ స్వామి ఎంత బాగా కనిపిస్తున్నారో. అసలు కివి ఆగట్లేదు, అటు ఇటు పరిగెత్తుతుంది. తన్ను పట్టుకోవడం సరిపోయింది. అది చిన్నది హనుమాన్ విగ్రహం అండి. ఇంకా కివికి కాళ్ళు కాలుతున్నాయి అంటే అమ్ములు ఎత్తుకుంది. ఫస్ట్ ఇక్కడ చిన్న విగ్రహం దగ్గర కొబ్బరికాయ కొట్టేసి పెద్ద విగ్రహం దగ్గరికి వెళ్ళాము.
అక్కడ చెట్లు అవి ఉన్నాయి కదండి, అక్కడ చల్లగానే ఉంది. బయట బాగా వేడిగా ఉంది, బాగా ఎండలో వెళ్ళాము. ఇంకా అమ్ములు ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసింది. ఇక్కడ నుంచి పైకి స్టెప్స్ ఎక్కుతున్నప్పుడు కాళ్ళు కాలుతున్నాయి, కివి అట్లానే ఎక్కేస్తుంది. మేము చాలాసార్లు వచ్చామండి టెంపుల్కి. కివి ఫస్ట్ టైం వచ్చింది, అవి ఇప్పుడే కదా రావటం. అవి కూడా అవి ఎండకు పడుకుండిపోయింది, నేను ఎత్తుకున్నాను. కివి అయితే అమ్ములుతో నడుస్తుంది. అమ్ములు అక్కడ గంట కొడుతుంటే కివి కూడా అమ్ములు చేసినట్టు చేయాలని చెప్పేసి ఆ గంట లాగుతుంది. మేము తిరుగుతున్నామని తను కూడా తిరుగుతుంది స్వామివారిని నమస్కరించుకుంటూ. అట్లా మూడు రౌండ్లు తిరిగిందండి కివి కూడా, కాళ్ళు కాలుతున్నా సరే. ఇంకా అవి కూడా నిద్ర లేచింది. కివి పిలుస్తుంది అవిని, రా చెల్లి అని. అవి నవ్వుతుంది. అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. అక్కడ నుంచి ఇంకా కిందకు వచ్చేసాము. స్వామివారు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నారు. కివి వెళ్ళిపోతే అమ్ములు మళ్ళీ తీసుకొని వస్తుంది. ఇక్కడ నుంచి లోపల టెంపుల్లోకి వెళ్ళాము. టెంపుల్లో అయితే కొన్ని ఫొటోస్ దిగాము. ఫొటోస్ దిగే టైంలో అవి కూడా లేచే ఉంది. లోపల ప్రసాదం నోట్లో పెట్టాను అవికి. కివి ఇంకా తిరుగుతూనే ఉంది, కాళ్ళకు చెప్పులు లేకపోయినా తిరుగుతూనే ఉంది అలానే. ఆ గుడి గుడి పక్కన మళ్ళీ కన్స్ట్రక్షన్ ఏదో స్టార్ట్ అయింది, ఏదో చేస్తున్నారు. ఇక్కడ కొన్ని ఫొటోస్ అలా దిగాము అందరం. కివి కాలు కాలుతున్నా అట్లానే నుంచుంటుంది. కొన్ని ఫొటోస్ అన్నీ దిగేసి ఇంకా స్టార్ట్ అయ్యాము అక్కడ నుంచి. ఇక్కడ చిన్న వీడియో క్లిప్ తీశాను, బ్యాక్ సైడ్ ఆంజనేయ స్వామి బాగా వస్తున్నారని, అవి కూడా లేచిందని చెప్పేసి. స్వామివారి విగ్రహం మాత్రం బాగా వచ్చింది. అమ్ములు కివి అటు నడుస్తున్నారు. బ్యాక్ సైడ్ విగ్రహం మాత్రం చాలా బాగా కనిపించింది. ఇంకా అవి ఎండకి అలానే పడుకొని చూస్తుంది. ఇక్కడ బాగా చూస్తుంది అవి ఫోటోకి. కివిని కూడా కొన్ని ఫొటోస్ అలా తీశాను. అక్కడ రాములవారి టెంపుల్ కూడా ఉంటే అందులోకి వెళ్ళొచ్చింది కివి. అవి మాత్రం అట్లానే పడుకుంది, అలానే ఫొటోస్ తీశాను. కివి మళ్ళీ రెండోసారి మళ్ళీ వెళ్ళి చిన్న విగ్రహం దగ్గర నమస్కారం పెట్టుకొని వస్తుంది.
చాలా బాగుందండి, ఎండ అయినా సరే బాగా వచ్చింది స్వామివారు. ఇంక ఇక్కడ నుంచి ఇంటికి స్టార్ట్ అయిపోయాము. కివి అసలు ఉన్న చోట ఉండదండి, ఆ పక్కనే వెళ్తుంది చూడండి చెట్లలోకి, పరిగెత్తుతూనే ఉంది కాళ్ళకి చెప్పులు లేకుండా. ఇంకా అక్కడ నుంచి తను వదిలేస్తే అసలు మెయిన్ రోడ్డు మీదకి పరిగెత్తుతుంది. ఇంకా అట్లనే పట్టుకొని వచ్చేసాము. ఇంకా టెంపుల్లో నుంచి బయటకైతే వచ్చేసాము. అవి అవి అట్లనే పడుకొని ఉంది. కివి అయితే ముందుగానే వెళ్ళిపోయింది బయటికి. ఇంకా ఆటో దగ్గరికి వచ్చేసాము. లాస్ట్గా మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను స్వామివారిని. అక్కడ టెంపుల్ ముందు అవి నేను ఫోటో దిగాము. కివి అమ్ములు వెళ్ళేసి ఆటో ఎక్కేశారు. అక్కడ నుంచి ఇంటికి స్టార్ట్ అయిపోయాము. అమ్ములుతో ఆడుతుంది కివి. కివి అంత ఎండలో తిరిగినా కూడా అలసిపోలేదండి, బాగానే ఉంది యాక్టివ్గానే. ఇంకా పాపనికి అవిని ఏదో ఒకటి పలకరిస్తూ ఉంది. చెల్లి అంటది, అవి అంటది, అన్నీ అంటది. అక్కడ నుంచి మళ్ళీ ఫ్రంట్ సీట్లో కూర్చుంది. కివీకి ఫ్రంట్ సీట్ అంటే బాగా ఇష్టం. అక్కడ కూర్చొని ఏయో పాటలు పాడుకుంటూ ఉంది. ఇదంతా హైవే అండి. ప్లీజ్ అండి, అవి కివి ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.